కోరికలే గుర్రాలైతే ఊహలకే రెక్కలొస్తే ఆ ఆనందం వేరనమాట. అలా చూసుకుంటే ప్రతి మనిషి ప్రతిరోజు ఎప్పుడో అప్పుడు ఊహల్లో విహరిస్తుంటాడు. ఒక అమ్మాయిని ఊహించుకుని ఊహా సుందరిగా అనుకుంటాడు. అలాగే ఊహాలోకాల్లో విహరిస్తుంటాడు. ఇది చాలా సహజం. అయితే ఇప్పుడు ఆ ఊహలకి ఒక రూపం వస్తే, ఒక విజువలైజేషన్ జరిగితే ఎలా ఉంటుంది? మన ఊహలు మన మనసుల్లో ఉంటే చెప్పలేము, ఎలా చేయాలి ఇప్పటిదాకా మనకు తెలిసేది కాదు. ప్రతిదీ మనకు ఒక ఊహ కలుగుతుంది. అలాగే కవులు కూడా ఊహలు గుసగుసలాడే, ఆ ఊహల గుసగుసలు ఆ ఊహలు ఊహించిన వాడికి వినపడతాయి తప్పితే వేరే వాడు కనపడవు, వినపడవు. అటువంటి ఊహలు కొన్ని కొన్ని అద్భుతంగా ఉంటుంటాయి. మన ఊహలు మనకే ఆనందంగా ఉంటాయి, ఆశ్చర్యంగా ఉంటాయి. ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం వచ్చినటువంటి టెక్నాలజీ వల్ల, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు కదా, ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల చెడు జరగచ్చు, అందులో మంచికి పడుకుంటే మంచి జరగచ్చు అన్నట్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఒక సృజనాత్మకత ఉన్న ఒక వ్యక్తి ఒక ఊహకి ఒక అద్భుతమైనటువంటి విజువల్ రూపం ఇచ్చాడనమాట. దాని గురించే మనం మాట్లాడుకోవాలి. అతని యొక్క ఆలోచన ధోరణి అద్భుతంగా అనిపించింది. అతను తీర్చిదిద్దిన వైనం కూడా ప్రత్యేకించి ఉందన్నమాట. అది నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ప్రస్తుతం మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి గురించి చెప్పుకోవాలంటే మన భారతదేశాన్ని సమూలంగా తీర్చిదిద్ది ఒక అద్భుతంగా make in India, made in ఇండియాగా తయారు చేసి ప్రపంచ దేశంలో అగ్రరాజ్యాల సరసన ఇప్పటికే నిలబెట్టారు. మొత్తం ప్రపంచ దేశాల్లో నెంబర్ వన్గా నిలబెట్టాలి మన భారతదేశం. ప్రతి భారతీయుడు తలెత్తుకుని అన్ని విభాగాల్లో ఎదగాలని, ఆ హిందూ మతం అలా రెపరెపలాడాలని, పూర్వ వైభవం మన భారతదేశానికి రావాలని తప్పిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అద్భుతమైన నాయకుడిగా చెప్పుకోవచ్చు. ఆ తరువాత ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్, అతను చాలామందికి తెలుసు, చాలామంది అనుకుంటూ ఉంటారు పార్టీల్లోనూ ప్రజల్లో కూడా. మోడీ గారికి రాజకీయ వారసుడు అంటే మోడీ గారు వయసు అయిపోయి ఆయన ప్రధానమంత్రిగా పదవి విరమించిన తర్వాత వచ్చే వ్యక్తుల పేరులో మొట్టమొదటి పేరులో ఉన్నవాడు యోగి ఆదిత్యనాథ్. ఇతను కూడా సనాతన ధర్మ సారథి. మామూలుగానే చిన్నతనంలో సన్యాసి తీసుకుని హిందూ సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ అందరికీ ఆ ప్రబోధిస్తూ సత్యమేవ జయతే అన్నట్టుగా మంచిని అలా ప్రబోధిస్తున్నటువంటి అద్భుతమైన నాయకుడు. ఎటువంటి స్వార్థం ఇప్పుడు ఈ ఇద్దరిలో కూడా నిష్కలంక స్వభావం, నిస్వార్థ స్వభావం, నిష్కల్మషం, నిస్వార్థం, నిజాయితీ, ఇవన్నీ నిర్భీతి, నిర్భయం అన్నీ ఎన్నైనా చెప్పుకోవచ్చు అనమాట. అటువంటి వాళ్ళు యోగి ఆదిత్యనాథ్, ఆయన పేరులో యోగి ఉంది, మోడీ గారి పేరులో యోగి లేదనే మాట చెప్తే ఆయన కూడా ఒక భారతీయ యోగే, నరేంద్ర మోడీ కూడా. వీళ్ళిద్దరూ ఒక భారతీయ నుంచి వచ్చినటువంటి ఈ కాలంలో ఇప్పుడు మన ఒక ఇద్దరు అద్భుతమైన యోగులు భారతదేశ సంస్కృతి ధర్మం పరిరక్షణకి మనకి ఆ భగవంతుడి అంశగా వచ్చారని చెప్పుకున్నా మనకి పెద్ద ప్రమాదం ఏం లేదు. వాళ్ళిద్దరూ అలా ఉన్నారు. అటువంటి ఇద్దరు ఒక ఊహాగానం చూడండి, ఇక్కడి నుంచి ఊహ స్టార్ట్ అవుతుంది. నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అలాగే నరేంద్ర మోదీ రాజకీయ వారసుడు, ప్రస్తుత ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి యోగి ఆదిత్యనాథ్లు ఇద్దరూ కూడా టైం మిషన్లో ఒక పాస్ట్లోకి వెళ్తే ఎలా ఉంటుంది. టైం మిషన్ అంటే మనం ఇంతకుముందు చూసాం, Balakrishna cinema Aditya three six nine, అప్పుడులో సింగీతం శ్రీనివాసరావు అనే దర్శకుడు చేసినటువంటి ఆ మేధా సృష్టి టైం మిషన్లోకి అంటే మనకి భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు మూడు ఉంటాయి. భూతకాలం అంటే గతం, గడిచిపోయిన కాలం. వర్తమానం అంటే ప్రస్తుతం మనం ఉన్న కాలం, ఇది వర్తమానం, వర్తమానంలో మనం ఉంటాం. భవిష్యత్ అంటే రాబోయే కాలం, అందులోకి మనం వెళ్ళాలి, బాగుంటుందని కోరుకోవాలి. అయితే ఈ గతం తాలూకా అంటే చరిత్ర, గతం అంతా చరిత్ర, ఆ గతంలోకి వెళ్తే ఎలా ఉంటుంది ఒకసారి మనం అని మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది. త్రేతాయుగంలోకి వెళ్ళి రాముని కలిస్తే ఎలా ఉంటుంది, అలాగే ద్వాపరయుగంలోకి వెళ్ళి కృష్ణుడు కలిస్తే ఎలా ఉంటుంది, ఇవన్నీ మనకు అనిపిస్తూ ఉంటాయి కదా. అలాంటి ఆలోచన ఇప్పుడు మనం చెప్పినటువంటి ఆ మదిలో మిగిలిన ఆ సృజనాత్మక కారుడు, ఆ క్రియేటివ్ పర్సనాలిటీ మైండ్లో చూసి మన భారతదేశం యొక్క భవిష్యత్తు భుజాల మీద వేసుకుని భారతదేశాన్ని పటిష్టంగా తీర్చిదిద్దుతూ ముందు ముందుకు నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోదీ, యోగి ఆదిత్యనాథ్ పాస్ట్లో కంటే భూతకాలంలో గతంలోకి వెళితే ఎలా ఉంటుంది, ఎవరిని కలుస్తారు, వాళ్ళిద్దరూ టైం మిషన్ ఎక్కి వెళితే ఎలా ఉంటుంది అనే దానికి ఒక అద్భుతమైనటువంటి రూపకల్పన ఇప్పుడు మనం వస్తున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేశాడనమాట. అది చూసిన వాళ్ళంతా అసలు ఒకటి వీళ్ళ గుణగణాలు ఇంత గొప్పవా, ఇంతలాగా మనందరి మీద ప్రభావితం చూపిస్తున్న ప్రభావశీలురా వీళ్ళిద్దరూ, వీళ్ళు ఎవరిని కలుస్తారు, మనం కూడా టైం మిషన్లోకి వెళ్తే మనకి ఇష్టమైన వాళ్ళు ఎవరినో కలుస్తాం, మా తాతగారిని కలవాలంది, లేదా మాకు మా లెక్కల మాస్టర్ కలవాలంది, లేదంటే ఇంకోళ్ళు ఎవరినో కలవాలంది, ఏదో మనం అనుకుంటూ ఉంటాం, లేదా గాంధీ గారిని చూడాలనుంది, ఏదో చెప్పచ్చు మనం. కానీ ఒకవేళ నరేంద్ర మోదీ, యోగి ఆదిత్యనాథ్ టైం మిషన్ ఎక్కారు, భూతకాలంలో గతంలో గతంలోకి వెళ్తే ఎవరిని కలవచ్చు అనే ఆ ఊహకు ఒక రూపం ఇచ్చారు. అది వీడియో వైరల్ అవుతుంది. దాని గురించే మనం ప్రస్తావించుకుంటాం. వాళ్ళు ఎలాంటి వాళ్ళు కలుస్తారంటే నిజంగా కూడా అతని ఊహ నిజమే, కరెక్టే అనిపించేటట్టుగా వాళ్ళు ఎవరు కలుస్తారంటే నరేంద్ర మోదీ టైం మిషన్కి వెళ్ళిన తర్వాత స్వాతంత్రం కోసం పరితపించి గాంధీ గారు చెప్పినటువంటి ఆ సత్యాగ్రహ బాటలో కాకుండా సాయుధ బాట పట్టాలని మొట్టమొదటి చాటి చెప్పినటువంటి సుభాష్ చంద్రబోస్ని మొట్టమొదటిగా వాళ్ళు కలుస్తారట. సుభాష్ చంద్రబోస్ అంటే భారతదేశం ముద్దుబిడ్డ, ఒక హిందూ ఫౌజ్ని పెట్టి ఆ ఒక సైన్యాన్ని తయారు చేయాలి, బ్రిటిష్ వాళ్ళు అలా సైన్యంతో ఆయుధంతో దెబ్బతీయాలి తప్పితే మనం సత్యాగ్రహం మూతి మూసి కూర్చుంటే కుదరదని చెప్పి ఆ రోజులోనే ఆయనలో ఒక విప్లవాగ్ని, ఒక సాహస వీరుడు అనమాట. ఒక రకంగా ఆయన ఎన్నో తప్పించి ఆయుధం పట్టినటువంటి మొట్టమొదటి వీరుడు, సైన్యాన్ని తయారు చేసినటువంటి వీరుడు, భారతమాత ముద్దుబిడ్డ సుభాష్ చంద్రబోస్ని వీళ్ళిద్దరూ వెళ్ళి టైం మిషన్ ద్వారా అక్కడికి వెళ్ళి ఆయన కలిసి ఆయనతో మాట్లాడి అక్కడ ఆయనతో మన భారతదేశ ప్రస్తుత పరిస్థితులు అవన్నీ చేసి ఆయన సలహాలు సూచనలు తీసుకుని ఆయన ఆశీస్సులు తీసుకుని వస్తారట. మొట్టమొదటి వేళ అతను అంటే ఈ ఊహాజనితమైనటువంటి ఆ చిత్రకారుడు అనుకుందాం, ఈ రూపకల్పన చేసినటువంటి అద్భుతమైన దర్శకుడు ఉందాం, ముందుగా ఫస్ట్ చెప్పుకున్న వ్యక్తి ఎవరంటే వీళ్ళిద్దరూ వెళ్ళి సరాసరి సుభాష్ చంద్రబోస్ గారిని కలిసి వస్తారట. ఎంత బాగుందో చూసారా? నిజంగా అది నిజమే, నిజంగా వాళ్ళు కూడా అలా కలవచ్చేమో. తర్వాత భగత్ సింగ్, సర్దార్ భగత్ సింగ్. భగత్ సింగ్ అంటే ఇరవై మూడు ఏళ్లకే ఉరి కంబాన్ని ముద్దాడి ఎదిరించి బ్రిటిష్ పాలకుల దుశ్చర్యల్ని ఖండించి ఎదిరించి ఆ వాళ్ళ చేత అంటే ఆ ఉరి శిక్ష వేస్తే నవ్వుతూ ముద్దాడట. భరతమాత ముద్దు బిడ్డ, ప్రాణత్యాగాన్ని ఎటువంటి శంక లేకుండా, ఎటువంటి భయం లేకుండా నా భరతమాత కోసం నేను ప్రాణాలు అర్పిస్తున్నాను అని ఒక విప్లవ స్ఫూర్తి రగిలించినటువంటి అద్భుతమైనటువంటి ఆ వ్యక్తి ఎవరైనా అంటే భగత్ సింగ్. ఆ భగత్ సింగ్ యొక్క సాహసం, ధైర్యం, త్యాగం భరతమాత ఎప్పుడు గుర్తుపెట్టుకుంటుంది. భరతమాత ముద్దు బిడ్డల్లో స్వాతంత్ర కాంక్షను బాగా రగిలించిన వ్యక్తి యువక యువకుడుగా ఉన్నప్పుడే ప్రాణత్యాగం చేశాడు. అది అతను అందరికీ ఇప్పటికీ నేటికి కూడా అతను అందరికీ ఆదర్శమే. భగత్ సింగ్ పేరు చెప్తే మనలో కూడా ఒక జ్వాల రగులుతూ ఉండు రగులుతూ ఉంటుంది, ఒక విప్లవ స్ఫూర్తి. అటువంటి భగత్ సింగ్ని కలుస్తారటండి మన నరేంద్ర మోడీ గారు. నెక్స్ట్ యోగి ఆదిత్యనాథ్ కలిసి వెళ్ళి ఆ భగత్ సింగ్తో కాసేపు అవి ఇవి మాట్లాడి మన భారతదేశం యొక్క ప్రస్తుత పరిస్థితులు చర్చించి వాళ్ళు వస్తారనమాట. ఆయన అభినందనలు తీసుకుని వీళ్ళు వస్తారనమాట. ఈ రకంగా మూడో వ్యక్తి వచ్చేసరికి ఆ స్వామి వివేకానందని టైం మిషన్లో వెళ్ళిన తర్వాత స్వామి వివేకానందని కలుస్తారు. ప్రపంచంలో యువత మేలుకో అనే సందేశం ఇచ్చి ప్రపంచంలో భారతదేశ కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేసి హిందూ మతం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఒక మహనీయులు ఎవరైనా ఉంటే కనుక స్వామి వివేకానంద. ఆ వివేకానంద నుంచి స్ఫూర్తి పొందని యువకుడంటూ ఎవరు ఉండడు భారతదేశంలో. కాషాయం కట్టి సనాతన ధర్మాని కోసం, హిందూ దేశం కోసం నిరంతరం తపించి సాధన చేసినటువంటి ఒక వీరుడు, ఆధ్యాత్మిక వీరుడు అనుకోవచ్చు అనమాట. ఒక సనాతన ధర్మాన్ని కాపాడడానికి భారతదేశం వచ్చినటువంటి వీరుడు. సర్వమత సభలు జరిగినప్పుడు షికాగోలో భారతదేశపు మన హిందూ మతం యొక్క ప్రాశస్యం, గొప్పతనం చాటినటువంటి ఒక ఔదార్య మూర్తి అనమాట. పిరికివాడిగా ఉండకు, లే, నిద్రలే, అలా పరిగెట్టు, ఎన్నో చెప్పాడు యువతకి. ఆయన ఇంకా ఆయన యొక్క చదివితే కనుక ప్రతి ఒక్కడికి ఒక్కడు చాలు. భారతదేశంలోంచి ఒక ఐకాన్, వరల్డ్ ఐకాన్ ఎవరైనా ఉన్నారంటే యూత్ ఐకాను. ఇప్పటికీ యువజనులను, నిద్రపోయినటువంటి యువతను, జాతిని మేల్కొలిపిన మహనీయుడు ఎవరంటే స్వామి వివేకానంద. మన ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ, యోగి ఆదిత్యనాథ్ టైం మిషన్లో వెళితే ఖచ్చితంగా స్వామి వివేకానందని కలిసి ఆయన సలహాలు సంప్రదింపు చేసినట్టుగా ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ ఈ వీడియోలో ఆయన సృజనాత్మకకారుడు ఆ స్వామి వివేకానంద కలిసినట్టుగా తీసుకున్నాడు. నెక్స్ట్ అంటే ఒక తొమ్మిది మంది ఆయన ఊహల్లో వీళ్ళు వెళితే టైం మిషన్లో బా మన భూతకాలానికి, గతానికి వెళితే వీళ్ళు ఖచ్చితంగా కలిసి వస్తారు. ఇటువంటి అభిరుచి కలిగిన వాళ్ళు, ఇటువంటి ఆలోచనలు ఉన్నవాళ్ళు అని చెప్పేసి చెప్తే మొట్టమొదటి సుభాష్ చంద్రబోస్. అంటే ఇది ఆర్డర్గా అనుకోవద్దు, ఆ ఆ ఊహాకారుడి యొక్క ఊహ ఎలా ఉందని చెప్తాను, అంత అద్భుతంగా ఉందని చెప్పాలి. తర్వాత కొంచెం ముందుకు వెళితే ఛత్రపతి శివాజీ సై అంటే స్వతంత్రంగా హైందవ సామ్రాజ్యం ముసల్మాన్ చేతిలో ఉండి హిందూ ప్రజలందరూ బాగా అణగదొక్కబడి స్త్రీలు, హిందూ స్త్రీలంతా చాలా అరాచకాలకి అకృత్యాలకి గురైనప్పుడు, అలాగే మన గోమాతలు మన అన్నీ కూడా వాళ్ళ ఈ పైశాచికతను బలవుతున్న సమయంలో హిందూ మత పరిరక్షణకి నడుం కట్టి హిందూ మత స్థాపనకి, హిందూ మత పునాదికి పూర్వవైభవం తీసుకురావాలని దాన్ని అహర్నిశలు కృషి చేసిన మన హైందవ వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజును కలుస్తారట. ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటేనే నిలువెత్తు స్ఫూర్తి, నిలువెత్తు స్ఫూర్తి. అటువంటి హైందవ వీరుణ్ణి ఆ మన మోడీ గారు అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు కలిసి వస్తారని చెప్పేసి అతని యొక్క భావం. ఆ తర్వాత అద్వైత సిద్ధాంతాన్ని ప్రపంచానికి చాటి సనాతన ధర్మ పరీక్షకి మొత్తం దేశం మొత్తం తిరిగినటువంటి ఆదిశంకరాచార్యని వీళ్ళు కలిసి వస్తారట. సనాతన ధర్మం ఏంటి, అద్వైత సిద్ధాంతం ఏంటి, ఆయన ఏంటంటే అపర శంకరా శంకర అపర శంకరుడు అవతారమే ఆది శంకరాచార్య అన్నమాట. కేరళలో పుట్టి మొత్తం కాశ్మీర్ దాకా ఆసేతు హిమాచలం తిరిగి దేశం మొత్తం మీద సనాతన ధర్మానికి స్థాపనకే కాదు, సనాతన ధర్మ సంరక్షణ కోసం నాలుగు పీఠాలు పెట్టి కంచిలో మూలామ్నాయం పెట్టి అలాగే దేవీ దేవతలందరి యొక్క ప్రత్యక్షంగా వాళ్ళందరినీ దర్శించి మన భారతీయ ఆధ్యాత్మికతకి అలాగే సనాతన ధర్మానికి ఈరోజు కూడా బతికి ఉండడానికి గల కారణాల్లో ఆయన ఆది శంకరాచార్య అపర శంకరుడికి అవతారం. ఆయన కలుస్తారట. ఆది శంకరాచార్యని కలిసి మన భారతదేశ ఆధ్యాత్మికత అంటే స్పిరిచువాలిటీ గురించి వాటి గురించి ఆయన కలిసి ఆయన ఆశీస్సులు తీసుకుంటారు అన్నట్టుగా ఒక వివరం జరిగింది. ఇక ఆ తర్వాత ఆ టైం మిషన్లో అలా వెళ్తూ వెళ్తూ గతంలోకి వెళ్ళినప్పుడు చాణక్యుడు, చాణక్యుడు అంటే ఆ ఒక నీతి శాస్త్రాన్ని రాశాడు, అర్థశాస్త్రాన్ని రాశాడు. అసలు ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అనేది ఒక ఐదారు వేల సంవత్సరాల క్రితమే ఆ చాణక్యుడు రూపుదిద్ది అసలు ఒక చాణక్య నీతి అంటారు. ఆ చాణక్యుని కలుస్తారట. ఎందుకంటే ఆ చాణక్యుడు చెప్పినటువంటి ఇంకా ఆ నీతి, ఆ నియమం, పరిపాలన ఎలా ఉండాలి, రాజులు ఎలా ఉండాలి, ప్రజల సంక్షేమం ఎలా ఉండాలి, వ్యక్తి ఎలా ఉండాలి, ఆ వ్యక్తిత్వం ఎలా ఉండాలి అన్నీ కూడా ఆ రోజుల్లోనే చాణక్యుడు ఆ ఒక తీర్చిదిద్దారు. మన భారతదేశంలో పుట్టినటువంటి ఒక మహనీయుల్లో చాణక్యుడు ఒకడు. ఆయన మిగిలిన కథలు ఏమంటే ఆయన నీతి సూత్రాలు నేటికి మన అందరికీ ఆచరణీయం, అవలంబనీయం. అటువంటి చాణక్యుణ్ణి మన ఇప్పుడున్న ప్రస్తుత వీరులు మన ప్రధానమంత్రి యోగి ఆదిత్యనాథ్ టైం మిషన్లో ఆ భూతకాలంలోకి వెళ్ళి వాళ్ళని ఆయన దర్శించుకుని ఆయన ఆశీస్సులు తీసుకుంటారట. చాణక్యుడు అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయనే విష్ణుభట్టు రూపంలో మన అందరికీ నచ్చే, మనం అందరం మెచ్చుకునే పిల్లలతో సహా పంచతంత్ర కథలు కూడా ఆ ఆయనే రాశాడని కూడా ఒక వాదన ఉందన్నమాట. చాణక్యుడు భారతదేశానికి ఒక అద్భుతం, భారతదేశంలో ఉద్భవించిన ఒక అద్భుతం ఎవరు అంటే చాణక్యుడు అనమాట.
ఈ రకంగా అయిన తర్వాత ఇక కొంచెం ముందుకెళ్తే టైం మిషన్లో ఆయా వీళ్ళు మన హైందవ వీరులు, సనాతన ధర్మ సంరక్షకులైనటువంటి మోడీ గారు అలాగే యోగి ఆదిత్యనాథ్ కలిసే వ్యక్తి ఎవరు అని వాళ్ళు ఊహిస్తే హిమాలయంలో ఉండి చిరంజీవిగా సప్త చిరంజీవిలో ఒకడైన ఆంజనేయ స్వామిని కలుస్తారట. ఆంజనేయ స్వామి అంటే వ్యక్తిత్వానికి మరో పేరు రామబంటు. ఆయన గురించి మహాజ్ఞాని మహాజ్ఞాని. ఆ రామాయణంలో ఆ మన రాముడు సీతను అన్వేషిస్తున్న సమయంలో ఆయనకి తోడుగా ఉండి, ఆయనకి దాసుడుగా ఉండి ఆ సఫలం రావణుని అంతరించడంలో తన వంతు సాయం సంపూర్ణంగా ఏంటంటే ఏది ఆశించకుండా నిస్వార్థంగా చేసినటువంటి మహనీయుడు, మనందరికీ ఆదర్శప్రాయుడు, మనందరికీ ఆశీస్సులు అంది నిరంతరం ఆశీస్సులు అందిస్తూ భారతదేశాన్ని కాపాడుతూ హిమాలయలో నేటిగా ఉన్నాడని అభిమానించే మనం అందరం ఆరాధించే శివాంశ సంభూతుడు ఆంజనేయ స్వామి. ఆయన్ని కలిసి మా భారతదేశాన్ని కాపాడు స్వామి అని చెప్పేసి వీళ్ళిద్దరూ ఆయన ఆశీస్సులు తీసుకుని వస్తారని చెప్పేసి ఇందాక మనం చెప్పుకున్నటువంటి దీంట్లో ఉంటూ కనబడుతున్నమాట అతని ఊహాగానం. తర్వాత భారతదేశంలో మన అందరికీ ఆదర్శ పురుషుడు, మర్యాద పురుషోత్తముడు, మనందరికీ చూసి మన భారతదేశంలో ప్రతి భారతీయుడికి అప్పటి నుంచి అంటే త్రేతాయుగం నుంచి మనందరికీ ఆదర్శ పురుషుడు, ఎన్నో కష్టాలు వచ్చినటువంటి ఎక్కడ ఎటువంటి తప్పుడు మార్గాల్లో వెళ్ళకుండా మనకి ధర్మం యొక్క విలువను చెబుతూ అన్ని రకాల ధర్మాన్ని ఎన్ని క్లిష్ట సమయంలో కూడా వదలకుండా నేటికి దైవంగా మనం అందరం ఆరాధిస్తున్నటువంటి మర్యాద పురుషోత్తముడు అని చెప్పుకున్నామే, అటువంటి కౌసల్యాతనయుడు శ్రీరామచంద్రుని కలుస్తారు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా మన అయోధ్యలో శ్రీరామచంద్రుడు బాలరాముడి యొక్క ఆలయం కట్టించడంలో కూడా ఎంతో పోరాటం చేసి ఆ బాబర్ మస్ బాబర్ మసీదు విషయంలో అయోధ్య రాముడు అయోధ్యలో బాలరాముడిని ప్రతిష్ఠించి ఆయన మనందరికీ ఆయన ఆశలు అందించి చేసిన వాళ్ళు మోడీ గారు, అలాగే యోగి ఆదిత్యనాథ్ ఒకరు. వాళ్ళు వెళ్ళి ఆ రామచంద్రుడిని ఆయన కాళ్ళ మీద పడి ఆయన ఆశీస్సులు తీసుకుని వస్తారట. అలాగే మరొకడు శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు అందరికీ భగవద్గీతను ప్రబోధించి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ గీతతో మనం అందరం మార్గం తప్పకుండా, ధర్మం తప్పకుండా మనందరం ఉండడానికి మనకు ఒక పవిత్ర గ్రంథాన్ని భగవన్ముఖంగా వచ్చింది కాబట్టి అది భగవద్గీత. నేటికి ప్రామాణిక గ్రంథంగా మనందరం ఆచరించే మన పుణ్య గ్రంథంగా, పవిత్ర గ్రంథంగా, భారతీయుల పవిత్ర గ్రంథం ఏదైనా ఉంది అంటే అది భగవద్గీత. ఆ భగవద్గీత చెప్పిన సందేశం ఎప్పటికీ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ యుగం నుండి కలియుగంలో ఈ రోజు దాకా కూడా మనందరికీ భగవద్గీత ఎంతో ధైర్యాన్ని, ఎంతో మార్గ నిర్దేశనం చేసింది. అది సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు చెప్పింది మానవాళికి, ఆయన అందించిన వరం, అందరికీ కలిపి అందించిన వరం. భగవద్గీతను మనం ఒక్క శ్లోకం చెప్పినా చాలు మనకి ఎటువంటి సమస్యనైనా ఆ శ్లోకం పరిష్కరిస్తుందని చెప్తూ ఉంటారు. భగవద్గీత యొక్క గొప్పతనం మన నోటితో మనం పొగుడుకోలేము. ఎందుకంటే తెలుసుకో తెలుసుకుని కనీసం ఆ భగవద్గీతలో భగవంతుడు అయినటువంటి శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో ఆచరించడమే. అంటే నువ్వు చేసే పని నువ్వు చేయి, ఫలితం నాకు వదిలిపెట్టు అనేది ఒక సత్యంగా మాట్లాడుకుంటే, పని నువ్వు చేయి, నీకు అప్పచెప్పిన కర్మ నువ్వు ఆచరించు, ఫలితం నాపై వదిలిపెట్టు, నేను మిమ్మల్ని చూసుకుంటాననే భరోసా భగవద్గీత ద్వారా ఆ రోజు కృష్ణ భగవాన్ అందించాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మనం అందరం అదే నమ్మకంతో భగవద్గీతను పవిత్ర గ్రంథంగా ఆచరిస్తూ సాక్షాత్ భగ కృష్ణ భగవాన్ని మన దేవుడుగా ఆరాధిస్తూ వస్తున్నాం. అటువంటి శ్రీకృష్ణుడిని మన నరేంద్ర మోడీ అలాగే యోగి ఆదిత్యనాథ్ కలిసి వస్తారట. ఇది చూడండి, మొత్తం ఈ తొమ్మిది మంది ఒకవేళ టైం మిషన్ ఎక్కి, ఇదే ఒక ఊహ, ఆ టైం మిషన్లోంచి గతంలోకి వెళ్ళడం ఇది మహా ఊహ. ఈ ఊహలో ఎవరిని కలుస్తారు ఏమిటి అంటే మన భారతదేశపు దార్శనికులు, మన ధర్మ సంరక్షకులైనటువంటి వీళ్ళిద్దరూ కూడా కలిసి వెళితే ఎవరెవరిని కలుస్తారనడానికి ఒక నిజంగా దేశభక్తి, దైవభక్తి ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక చిత్రకారుడు. ఆయన ఊహాజనిత ప్రపంచంలో నరేంద్ర మోడీ ఇలాగే యోగి ఆదిత్యనాథులు ఇలాగ వెళ్ళి కలుస్తారు. వీళ్ళని చెప్పడంలో వాళ్ళ యొక్క అభిమతం ఏమిటి మనకు అర్థమైంది, వాళ్ళ ఆలోచన ఏమిటి అనేది కూడా ఈ ఊహల్లో ఇదేం తెలుస్తుంది. నిజంగా కూడా మనం కూడా వేస్తే అంతే నిజమే కదా, నరేంద్ర మోడీ యోగి ఇంతలాగా భారతదేశాన్ని సంరక్షిస్తున్నారు, ధర్మాన్ని సంరక్షిస్తున్నారు, రక్షిస్తున్నారు అని అనిపిస్తూ ఉంటుంది మనకు కూడా. ఇప్పుడు ఎవరైతే నేను తొమ్మిది మంది పేర్లు చెప్పారు, సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్ స్వాతంత్ర సమరంలో వాళ్ళ పాత్ర మరవనిది. అలాగే ఆధ్యాత్మిక ప్రపంచంలో చూస్తే ఆది శంకరాచార్య, అలాగే నైతిక ప్రపంచంలో చూస్తే నీతిని ప్రబోధించిన చాణక్యుడు, తర్వాత హైందవ మతం కోసం, హిందూ మతం కోసం ఆర్నిసులు కృషి చేసి హిందూ మత స్థాపన చేసి ఈరోజు మన హిందూ మతం భారతదేశంలో బతికుందంటే వీళ్ళందరూ ఉన్నటువంటి కారణభూతులు. అటువంటి వాడిలో ఛత్రపతి శివాజీ మహారాజ్, అలాగే మన భారతదేశందరికీ దైవాలు, అద్భుతమైనటువంటి దైవాలు నిరంతరం కొలిచి మన మనసుల్లో కొలువై ఉన్నటువంటి రాముడు, కృష్ణుడు, ఆంజనేయ స్వామిని కూడా కలుస్తారు. నిజంగా మనం కూడా టైం మిషన్లో వెళ్ళి మన అవకాశం ఉంటే మనం కూడా ఇప్పుడు నరేంద్ర మోడీ గారు యోగి ఆదిత్యనాథ్ వెళ్తారని ఆయన ఊహించాడు ఎవరో ఆ మహానుభావుడు. మనం కూడా వీళ్ళందరినీ చూసి రావాలి. వీళ్ళందరినీ మనకి మనసులో పెట్టుకుని భారతదేశాన్ని ముందు నడిపిస్తుంటారు నరేంద్ర మోడీ, యోగి ఆదిత్యనాథుల యొక్క సేవలు మరుపురానివి, మరవలేనివి. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఎవరైతే ఏఐ సాయంతో టైం మిషన్ అనే కాన్సెప్ట్తో నరేంద్ర మోడీ, యోగి ఆదిత్యనాథ్ అక్కడ గతంలోకి తీసుకువెళ్ళి వాళ్ళ చేతటువంటి జరిగి ఇవన్నీ వాళ్ళు కలుస్తారనే ఊహకి ఒక అద్భుతమైన రూపం ఇచ్చినటువంటి ఆ చిత్రకారుడు ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, అలాగే మనం కూడా ఇప్పుడు వీళ్ళందరినీ చూసి వీళ్ళందరి మార్గంలో నరేంద్ర మోడీ, యోగి ఆదిత్యనాథ్ వెళ్తున్నారంటే మనం కూడా వీళ్ళ మార్గంలో వెళ్ళి మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, ఔదార్యాన్ని, ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అన్ని కాపాడడంలో మన వంతు సాయంగా చేసి మన జీవితాలు కూడా సార్థకం చేసుకోవాలని కోరుతూ సెలవు.